ఆఫ్టర్నూన్ ఫ్రెండ్స్, ఎంబీఏ ఎంసీఏలా మనకి ఫస్ట్ ఫేజ్లో ఎంతమందికి సీట్లు వచ్చినాయి అనేది మనకు న్యూస్ పేపర్లో వచ్చింది. 27,104 మందికి సీట్లు అని ఇచ్చారు. అంటే 27,107, 104 members మొత్తానికి సీట్ అలాట్మెంట్ జరిగింది. సో ఫస్ట్ ఫేజ్లో సీట్ అనేది ఇంతమందికి అలాట్ అయినాయి. సో ఏమి ఇచ్చారు అంటే, రాష్ట్రంలో ఎంబీఏ ఎంసీఏ కోర్సుల్లో ప్రవేశాల కోసం నిర్వహించిన TG ICET first phase కౌన్సిలింగ్కు సంబంధించిన సీట్లు అలాట్మెంట్ పూర్తయింది. సో ఐసెట్కి మొత్తం 58,000 మంది క్వాలిఫై అయ్యిండ్రు. ఓకే, సో ఈ ఇయర్ మొత్తం ఐసెట్ క్వాలిఫై అయిన వాళ్ళు 58,985 మంది క్వాలిఫై అయ్యారు. 58,985 members qualify అయ్యారు. సో వారిలో మనకి ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్ అటెండ్ అయ్యి, ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్ మనకి సర్టిఫికేషన్ వెరిఫికేషన్ పెట్టుకొని అండ్ వెబ్ ఆప్షన్స్ పెట్టుకున్న వాళ్ళు ఎంతమంది? 29 members, 29,000 members web options అనేవి ఇచ్చుకున్నారు. ఓకేనా? ఎగ్జాక్ట్లీగా 29,466, 29,466 మంది వెబ్ ఆప్షన్స్ అనేవి ఇచ్చారు. అండ్ రాష్ట్రంలో 34,778 సీట్లకు గాను 27,100 సీట్లు కేటాయించారు. ఓకేనా? సో అలాట్మెంట్ అనేది జరిగింది. మనకి వెబ్ ఆప్షన్స్ అనేవి ఎంతమంది ఇచ్చారు? 29,000 మెంబర్స్ ఇచ్చారు. అందులో 27,000 మందికి సీట్లు కేటాయించారు. అంటే ఇంకొక 2,000 మంది, 3,000 మంది సీట్లు కేటాయించలేరు. అంటే వాళ్ళు వెబ్ ఆప్షన్స్ అనేవి తక్కువ పెట్టుకున్నారు. ర్యాంక్ ఏమో 40-50 వేలు, 30,000 ఉంటుంది. వెబ్ ఆప్షన్స్ ఏమో 10-20 ఇస్తే సీట్ రాదు. ఎందుకంటే టాప్ 10, టాప్ 20 కాలేజెస్లో టాప్ ర్యాంకర్సే వెళ్ళిపోతారు. ఎక్కువ ర్యాంక్ వచ్చి అట్లా కొంతమంది వెబ్ ఆప్షన్స్ పెట్టుకోలేరు, కొంతమంది తక్కువ పెట్టుకుంటారు, సీట్ రాలేన్నట్టు. అందుకే 29,000 మంది వెబ్ ఆప్షన్స్ పెట్టుకుంటే 27,000 మందికి మనకి సీట్లు కేటాయించారు. ఇక్కడ మనకి రాష్ట్రంలో 34,778 సీట్లు ఉన్నాయంట. సో చాలా సీట్స్ ఉన్నాయి. సెకండ్ ఫేజ్లో కూడా ఎక్కువ వెబ్ ఆప్షన్స్ పెడితే ఎంత తక్కువ ర్యాంక్ ఉన్నా, 50,000 60,000 ర్యాంక్ ఉన్నా కూడా సీట్స్ వస్తాయి. ఎందుకంటే సీట్లు ఉన్నాయి కాబట్టి. 34,000 సీట్లు ఉన్నాయి, ఇంకో 4-5 వేల, మొత్తం 27,000 సీట్లే కేటాయించారు. అంటే ఇంకో 7,000 సీట్ల దాకా ఉన్నాయి మనకి. ఎక్కువ వెబ్ ఆప్షన్స్ ఇస్తే నీకు ఏదో కాలేజీలోనే సీట్ వస్తుంది. ఓకేనా? ఇక్కడ చూడండి ఎంత ఉంది, మరో 7,600 సీట్లు ఖాళీగా ఉన్నాయి. సో సెకండ్ ఫేజ్లో సీట్ వస్తుంది, ఎందుకు రాదు? 7,000 సీట్లు ఖాళీగా ఉన్నాయి, రాదా? సో ఫస్ట్ ఫేజ్లో పెట్టుకున్న వాళ్ళందరికీ వచ్చినాయి. సెకండ్ ఫేజ్లో కూడా ఇంకో 7,000 సీట్లు ఉన్నాయి. సో మీకు రాకపోతే ఎక్కువ వెబ్ ఆప్షన్స్ పెట్టుకుంటే ఏదో ఒక కాలేజీలో పక్కా సీట్ వస్తుంది. అది ఎంబీఏలో 27,900 సీట్లకు గాను 22,000 సీట్లు, ఎంసీఏలో 6,874 సీట్లకు గాను 4,800 సీట్లు భర్తీ అయ్యాయి. సో ఎంసీఏ సీట్లు అనేటివి మొత్తం 6,800 ఉండి భర్తీ అయినాయి 4,300 సీట్లే. సో ఎంసీఏలో కూడా వేకెన్సీ ఉన్నాయి. ఎంబీఏలో 27,000 సీట్లు ఉంటే 22,000 సీట్లు, అంటే ఇంకో 5,000, ఇందులో 5,000, అందులో 2,000, మొత్తం 7,000 సీట్లు అనేటివి మనకి ఖాళీలా ఉన్నాయి. సో ఎంసీఏ సీట్ అనేటివి కొంచెం ఇంక్రీజ్ అయినాయి. మా బ్యాచ్ అప్పుడు అవి కూడా లేకుంటుండే, 2-3 వేలు ఉంటుండే. ఇప్పుడు 6,800 ఎంసీఏ సీట్స్ మంచిగానే ఉన్నాయి, 4,000 ఫిల్ అయినాయి. అంటే ఇంకో 2,000 కంటే ఎక్కువనే సీట్స్ ఖాళీ ఉన్నాయి. ఎంసీఏ రానికి ఛాన్స్ ఉంది, పెట్టుకోండి ఎంసీఏ వాళ్ళు. ఎంబీఏ కూడా 22,000 మందికి అలాట్మెంట్ అయింది, 27,000 సీట్లు ఉన్నాయంట. సో ఇంకొక 5,000 సీట్ల దాకా మనకి అవి కూడా ఉన్నాయి. సో మొత్తం 7,000 ఎంబీఏ ప్లస్ ఎంసీఏ కలిపి వేకెన్సీ ఉన్నాయి, ఇంకా ఖాళీలు ఉన్నాయి.
సో సెకండ్ ఫేజ్లో ఛాన్స్ ఉంది రానీకి. వెబ్ ఆప్షన్స్ ఎక్కువ పెట్టుకోర్రి. టాప్ కాలేజీలో పెట్టి సబ్మిట్ చేస్తే కష్టం, ఎక్కువ వెబ్ ఆప్షన్స్ పెడితే ఏదో ఒక కాలేజ్ వస్తుంది. సో ఈడబ్ల్యూఎస్ కోటాలో 812 మందికి సీట్లు అలాట్ అయ్యాయి. ఈడబ్ల్యూఎస్ కోటాల సీట్లు అనేవి సెపరేట్గా ఇచ్చింది, ఎందుకంటే ఈడబ్ల్యూఎస్కి మంచి రిజర్వేషన్ ఉంది. సో కొంచెం క్యాంపస్లో కానీ మంచి మంచి సీట్స్ కానీ వస్తాయి. ఆ ఖాళీలు ఉంటాయి, అక్కడ మంది తక్కువ ఉంటారు, ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్ తక్కువ ఉంటారు. ర్యాంక్ ఎక్కువ ఉన్నా కూడా మంచి కాలేజీలో సీట్ వస్తుంది ఈడబ్ల్యూఎస్ ఉన్న వాళ్ళకి, అది వాళ్ళకు బెనిఫిట్. సో ఇది ఐసెట్కి సంబంధించింది. సో ఇంటిగ్రేటెడ్ కోర్సెస్కి సంబంధించింది కూడా ఇచ్చారు. జస్ట్ చాలా తక్కువ, 305 మంది వెబ్ ఆప్షన్స్ ఇవ్వగా 214 మందికి కేటాయించారు సీట్లు. చాలా అంటే అక్కడ ఉండేటివి 4 కోర్సులు సిపిగెట్ల, integrated chemistry, biotechnology, economics, MBA. 4 integrated కోర్సులలో just 305 మంది వెబ్ ఆప్షన్స్ పెట్టుకుంటే 214 మందికి సీట్లు కేటాయించారంట. వెరీ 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 అసలు చాలా తక్కువ. ఇంత తక్కువ మంది అని నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. సో ఎవరికైతే ఈ 214 మంది ఉన్నారో, సో దగ్గర దగ్గర ఇంట్లో ఒక 100 మంది దాకా ఆల్రెడీ మెసేజ్ చేసిన వాళ్ళే ఉన్నారు, మనకు మన సబ్స్క్రైబర్సే ఉన్నారు. సో సక్సెస్ఫుల్గా వెళ్ళి జాయిన్ కండి, ప్రాబ్లం ఏం లేదు. మంచిగా సెల్ఫ్ రిపోర్ట్ కొట్టి టైం ఉంది, ఈరోజు రేపు ఎల్లుండి కూడా టైం ఉంది, పోయి జాయిన్ గారి, అడ్మిషన్ గారి. ఎక్కడెక్కడైతే Kakatiya university, Mahatma Gandhi university, Palamuru university ఎవరెవరికి ఎక్కడెక్కడ వచ్చిందో ఇంటిగ్రేటెడ్ వాళ్ళు జాయిన్ అవ్వండి. ఇది సిపిగెట్కి సంబంధించింది. అండ్ ఈ న్యూస్ వచ్చేసి మనకి ఐసెట్కి సంబంధించింది. Okay, done.